చిరంజీవులకు, నాకన్నా పెద్దవారికి నా నమస్కారాలు, చిన్నవారికి నా శుభాశిస్సులు. పెద్దలు అనేక విషయాలు మీ ముందు ఉంచారు. మీ జీవితాలు ఆల్మోస్ట్ ఆల్ ఒక రకంగా చెప్పాలంటే వడ్డించిన విస్తర మాదిరిగా ఉన్నాయి మీ. అది మీరు తింటారో పక్కగా తోసుకుంటారో అది మీ చేతుల్లోనే ఉంది. ఈ దేశానికి స్ట్రెంగ్త్ ఏందమ్మా? ఈనాటి స్ట్రెంగ్త్, ఈ భారతదేశానికి స్ట్రెంగ్త్ ఏంది? స్ట్రెంగ్త్ ఎనీబడి వినపడాలా? యా, అరవై పర్సెంట్ అయిన యువత. మీ ముందు ఎలాంటి భవిష్యత్తు ఉందో నిర్ణయించుకుండే అవకాశాలు మీ అందరికీ మీ కంటి ముందున్నాయి. ఆ అవకాశాలను అందిపుచ్చుకోవాలి. టాలెంట్ టెస్ట్కి ఎవరో మూడు వందల యాభై మంది పార్టిసిపేట్ చేస్తే ఓ పది మందికో ఐదు మందికో ప్రైజులు ఇవ్వడం ఈ సహజం. కానీ ఆ టాలెంట్ టెస్ట్లో మీరు పాల్గొన్నప్పుడే మీ యాక్టివ్నెస్ అర్థమైపోయింది. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా అభినందనలు. ఎందువల్లంటే చదువు అనేది బేసిక్, అది తప్పదు ఎవరికైనా కానీ చదువు అనేది కొంత కావాలా. పాప వేదిక మీద వచ్చి మాట్లాడుతుంది ఒకటి అమ్మాయిని, మా పైకి వచ్చి మాట్లాడుతారా? ఆడ మాట్లాడకూడదు, పైకి వస్తాను, పైకి రా, ఇట్ట మాట్లాడతాను చాలాసేపు, నువ్వే నువ్వే వెనక్కి తిరిగి చూడగా గిట్ట అది మాట్లాడు, బాగా మాట్లాడుతున్నావు, చాలా బాగా మాట్లాడుతావు. ఇక్కడ మాట్లాడితే నువ్వు పైకి పోతావు, స్టేజ్ మీదకి వస్తావు ఇప్పటికైనా కానీ అక్కడ మాట్లాడితే రావు గ్యారంటీగా, అర్థం చేసుకో. రెండే రెండు నిమిషాలు ఎక్కువసేపు వద్దు. ఎందువల్లంటే స్కూల్లో, ఎందువల్లంటే బుజ్జయ్య గారున్నా ఇప్పుడు ఉండే హెడ్ మాస్టర్ గారున్నా, నేను అప్పుడప్పుడు ఈ స్కూల్కి వచ్చి హెడ్ మాస్టర్ రూమ్లో కూర్చొని ఆ రికార్డ్ రూమ్లో సార్ నా నా రికార్డుని ఎవరన్నా బద్దలు చేశారా ఒకసారి చూడండి సార్, సార్ ఎప్పుడు చేయలేరు సార్, మీ రికార్డు ఈ జీవితంలో ఈ స్కూల్ ఉన్నంతకాలం కాదు ప్రపంచం ఉన్నంతకాలం కూడా ఎప్పుడు రికార్డు బ్రేక్ చేయరు సార్ అనేవారు. ఏంటి బ్రేక్? ఇదే స్కూల్లో మా అన్న ఇదే స్కూల్లో పదకొండో తరగతి చదివాడు, ఇదే స్కూల్లో నేను పదో తరగతి చదివాను. ఒకే తల్లికి పుట్టాం. మా అన్నేమో తాలూకా వింజమూరు పుట్టి చదివే తాలూకాలు కలిసి ఉన్నది. మూడు వందల డెబ్బై ఎనిమిది మార్కులతో ఈ తాలూకా ఫస్ట్ వచ్చాడు. నేను ఆరు సబ్జెక్టులు పోయి యాభై ఆరు మార్కులతో లాస్ట్ వచ్చా. కేవలం యాభై ఆరు మార్కులు, ఆరు సబ్జెక్టులు పోయినాయి. పట్టుదలతో మళ్ళీ మా నాన్న వాళ్ళు తిట్టి ఎట్లా కొద్దిగా ఎవరైనా పోతే కొద్దిగా ఎవరైనా చెప్పుకోవడానికన్నా ఉంటుంది, పదో తరగతి ఎట్లా ఒకటి పాస్గా నెల్లూరు పోయి ఇంటర్మీడియట్ చదువుకుంది పోదాం, ఓకే పట్టుదలగా చదివా.
లాగిచ్చా ఐదు సబ్జెక్టులు. ఓకే, ఇంగ్లీష్ ఎట్ట చేయాలా? చిట్టాలు ఇస్తారు ఎవరొకరు, ఆ చిట్టాలు ఎట్ట రాయాలా? నారపరెడ్డి టిఎన్ రెడ్డి అని రాయడం తప్పితే ఎన్ఏఆర్ఏ పిఏ రాదు. క్వశ్చన్ లేదు, దాని గురించి అనుమానం లే. టెన్త్ అయిపోయింది, మళ్ళీ డుమ్మ. ఇంకా బస్సులు ఉన్నాయి, డొక్కు బస్సులు. మేనేజ్మెంట్కి రావాల్సి వచ్చింది. మేనేజ్మెంట్ పదిహేడు ఏళ్ళ వయసులో నిక్కర్లు వేసుకొని మేనేజ్మెంట్కి పోయినా. మళ్ళీ వాహిని ట్యుటోరియల్ కాలేజీలో కాపీ ఉంది, దాంట్లో చేర్చాను. మళ్ళీ దశపోయి అప్పటికి ఒక సబ్జెక్టే పోయాను, ఇంగ్లీషు సబ్జెక్టులు కట్టి పాస్ అయ్యేది లేదు. మళ్ళీ ఆరు సబ్జెక్టులు కట్టిన. దీంట్లో చిన్న విషయం ఏంటంటే, అప్పుడు డిప్యూటీ డిఓగా రామిరెడ్డి గారు ఉన్నాడు, ఆత్మ ఆత్మకూరు కావాలి కావాలి డివిజన్లో. ఇక్కడ పిచ్చిరెడ్డి అని వాచ్మెన్ ఉండేది. నేను కేవలం చిట్టాల మీద ఆధారపడే నా చదువులన్నీ. మొదటి రోజే నాకు అర్థమైంది నా టాలెంట్ ఏందనేది. అబ్బాయి బుట్ట బుట్ట తీసుకొస్తే ఆ బుట్ట నిండా నా అయిపోయేది. ఆ బుట్ట బయట పడేసి పదిహేను నిమిషాలు కాబట్టి నేను బయట పోయి ఉన్నాను వాడిని. అయ్యా అరగంట కూర్చోవాలా, అరగంట తర్వాత బయట పో, నేనేం చేయమంటా సార్ కూర్చొని అరగంట నేను పోతా సార్ అనేవాడిని. ఆ కుదిరేది కాదు. మొదటి సంవత్సరం ఆయనే వచ్చాడు, సరే నా కర్మ అనుకున్నా. రెండో సంవత్సరం మళ్ళీ ఆయన రామిరెడ్డి. నేనేం చేశాను, ఇంకా ఇంకేమున్నాయి నాకు అర్థమైపోయింది కదా నారపరెడ్డి ఎవరు, ఈ దగ్గర ఏముంటాయి అనేది. మళ్ళీ సేమ్ చిట్టాలైనా అనేది ఎత్తేవాడిని, అన్ని తీసేవాడిని, ఇచ్చేవాడిని, మళ్ళీ పోయేవాడిని. చిన్నగా సోషల్ ఇంగ్లీష్ తెలుగు అయిన మళ్ళీ ఇంగ్లీష్లో పోయింది. సబ్జెక్టులు గిట్ట పాస్ అయ్యలేదు కాబట్టి మళ్ళీ ఆరు కట్టా. మళ్ళీ సెంట్ పీటర్స్ నెల్లూరులో సెంటర్ వచ్చింది. సరే పరీక్షలు రాయడానికి బస్సులు తిప్పుకుంటా ఏదో వచ్చిన కాబట్టి అర్థం మళ్ళీ చిట్టాలను తగిలించుకొని పోయా, ఎలాస్టిక్లను తగిలించుకొని. ఆడికి రామిరెడ్డి వచ్చాడమ్మా, నేనేం చేశాను? రామిరెడ్డి ఆడికి వచ్చాడు, నేనేం చేశాను చెప్పండి. ఆయన చూడంగానే ఇదేన్నాడు ఆయన, ఇప్పుడు ఏందన్నాడు? నేనన్నా ఏం సార్ ఇదేం సార్ ఈడ కూడా వచ్చారు, నాకు నెల్లూరు ట్రాన్స్ఫర్ అయిందా, నేనేం చేయమంటావు? నెల్లూరు ట్రాన్స్ఫర్ అయింది. అమ్మ అరే రామ్ ఇంకేం నేను ఇంకేందనేది అయిపోయింది. ఇంకా నా రోజు నుంచి రెండు పరీక్షలు రాసేపటికి ఇంకా నాలుగు ఎగనా పెట్టినా. అదే సంవత్సరం మరి సబ్జెక్టులు పెట్టి పాస్ అయ్యేది వచ్చింది. నా కర్మకు ఉంది. నేను గమ్ముగా కానీ వాహిని ట్యుటోరియల్ కాలేజీ పోకుండా కానీ ఉంటే ఒక సబ్జెక్టు పోయి కట్టి చిన్నగా విఆర్ కాలేజ్ ఇంటర్మీడియట్ కింద అట్ట నెడుదును. ఆహా పోయింది, అది మొత్తం అయిపోయింది నా కథ. దాని తర్వాత చాలా రోజుల తర్వాత నేను రాత్రి బస్సులు మూడు బస్సులు ఉన్నాయి, పాత బస్సులే మంచి నా టాలెంట్ ద్వారా బాగా ప్రూవ్ చేసుకుని బాగా వాటిని తిప్పిన, మంచి అప్పులు గిప్పులు పెద్ద కథ అది అయిపోయింది దాని కథ. ఒకరోజు రాత్రి ఒంటి గంట రెండు గంటలు అవుతుంది బస్సు రిపేర్ చేయించి లైన్ మీద పంపించి నేను నిద్రపోయాలి. ఉదయాన్నే తలుపు తడుతున్నారు ఒక వ్యక్తి, ఒక వ్యక్తి ఎవరు వచ్చి ఎవరో బయట నేను ఒంటి గంట పన్నెండు గంటలే సార్ వాళ్ళు బస్సులు వచ్చి బస్సు వాళ్ళు లేపుతారు మళ్ళీ లే అని తీసి ఏనా రామిరెడ్డి గారు. అరే బాబు మళ్ళీ ఏడకొచ్చాడు ఇంద్ర మా ఇంటికి వచ్చాడు రామిరెడ్డి, అసలు ఏంది పని రామిరెడ్డి అర్థం కాల. నన్ను చూసి నేను రాంగ్ అడ్రస్కి వచ్చాను బాబు, నేను వెళ్తున్నాను అని పతా ఉన్నాడు. అందరం అందరం పోయాడు. సార్ ఆగండి సార్, ఎక్కడే సార్ పోయేది ఉన్నాడు, ఎందుకు వచ్చారు సార్, ఎవరింటికి వచ్చారండి? నేను చలమారెడ్డి గారు అబ్బాయి ఇంటికి వచ్చానండి, మీరు కాదు అంటున్నాడు. నేను అయ్యా చలమారెడ్డి గారి కొడుకు, ఏం కావాలి నీకు చెప్పాను. మా నాన్నగారు లెటర్ రాయిచ్చాడు ఒకటి. ఈ ఈయన ఆత్మకూరు ఆయన ఉండేది, ఆత్మకూరు నివాసి, ఆత్మకూరు నెల్లూరు వచ్చిపోతున్నాడు.
ఈ రెండున్నర రూపాయి అప్పుడు ఆత్మకూరు నెల్లూరు రెండున్నర రూపాయి ఉండేది. ఈయనకి ఒకటిన్నర రూపాయి కన్స్ట్రక్షన్ పాస్ రాసి మరి పంపించాడు ఆయన్ని. ఆ ఒకటిన్నర రూపాయి అంతా రోజు తిరిగేటట్టుగా బస్సులో ఒక పర్మనెంట్ పాస్ రాసి పంపి వెనకని రాసి పంపించాడు ఆయన లెటర్. మా నాన్నగారు, సార్ మీరు కూర్చోండి సార్, భలే వాళ్ళు మీరు కూర్చోండి, నా జీవితం భలే ఉంది, ఇప్పుడు ఆనందంగా ఉంది నాకు, ఈ చదువు నాకు ఇష్టం చిన్నప్పటి నుంచి కూడాను, మీరు మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషం, మీ వల్ల నేను ఇంత ఆనందంగా ఉన్నాను, బ్రహ్మాండంగా ఉన్నాను నేను, రోజు బిజినెస్, రోజు డబ్బులు, రోజు సినిమాలు, జలసాగా ఉంది నా పని. మా నాన్నగారు పొరపాటున రాశారు, సార్ మీరు పర్మనెంట్ ఫ్రీ, మీరు మీ జీవితకాలం మా బస్సులో అంతకాలం వింజమూరు ఆత్మకూరు, ఆత్మకూరు నెల్లూరు మధ్యలో మళ్ళీ దాంట్లో రాసిన కింద చాలా గొప్ప వ్యక్తి సార్ మీరు, చాలా నిజాయితీ పరులు మీరు, బస్సు కండక్టర్కి ఈ మా ఈ మా ఈ డిప్యూటీ డిఓ గారిని సీట్ ఇచ్చి గౌరవించవలసిందిగా కూర్చున్నా. ఎవరు ఎంతమంది దాదాపు నలభై ముప్పై మంది నిలబడి ఉంటారు, కానీ ఆయన ఇప్పుడు కూర్చొని పెట్టేవాళ్ళు మళ్ళీ, ఎందుకంటే నాకు మంచి జీవితం ఇచ్చిన. అసలు టాలెంట్ is important. నేనేం చదివాను, ఏ స్థాయికి నేను పాస్ అయ్యాను, తొంభై ఐదు పర్సెంట్ వచ్చిందా, తొంభై తొమ్మిది పర్సెంట్ వచ్చిందా అనేది ఎప్పుడు లెక్క పెట్టద్దు. ఎవరు నిరాశపడద్దు, ఎవరు నిరాశ చెందొద్దు. మీ ముందు ఏంటంటే అద్భుతమైన జీవితాలు, మీకు అవకాశాలు ఎన్నో ఉన్నాయి మీరు ముందు పోదలుచుకుంటే. మా జీవితాలని లేవు. ఎవరో కొద్ది మందికి పది శాతం ఐదు శాతం కొన్ని వ్యాపారాలు మంచిగా ఉండేది. ఇప్పుడు ఏదైనా మీలో టాలెంట్ ఉంటేనే మీకు చేసే మనం ఒకటే, నేను మగపిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ ఒకటే, ఎప్పుడు వచ్చినా ఏ మీటింగ్ వచ్చినా చెప్పేది ఒకటే విషయం. మీరు ఇంటి దగ్గర ముప్పై రోజులు నలభై రోజులు మీకు సెలవులు ఇస్తే దయచేసి మీకు చెప్తుండా, ప్రతి ఒక్క మగపిల్లలు కూడా వినండి, దయచేసి చెప్తుండా, తల్లికి మించిన వంట ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉండదు. తల్లి వంట చేసిన వంట ఇంకెక్కడ ప్రపంచంలో ఉండదు. మీరు ఏ దేశాలు పోయినా, ఏ రాష్ట్రాలు తిరిగినా, ఎక్కడ తిరిగినా ఆ వంట నేర్చుకున్నారంటే మీరు మీ జీవిత కాలం మొత్తం మీరు ఆనందంగా బతకచ్చు. మీ మీద ఉన్న సమస్య అంతా రాబోయే రోజుల్లో కేవలం ఆహార సమస్య. మీకు మీకు టైం ఉంటుంది, కోట్లాది రూపాయలు డబ్బు ఉంటుంది, టైం మాత్రం ఉండదు, వండుకునే టైం ఉండదు, తినే టైం ఉండదు, పరిగెత్తుంటారు మీరు. అదొక్కటి కానీ తగ్గించుకుంటే ఇప్పుడు ఏ విధంగా ఉన్నారో ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటారో వందేళ్ళు వచ్చిన అదే విధంగా ఉండే ఆహారాలు ఇప్పుడు ఉండేది. జాగ్రత్తగా మీరు సెలెక్ట్ చేసుకొని కానీ తింటే మీ ఆహారాలు. రెండోది మగపిల్లలకి చెప్తున్నా ప్రతి ఒక్కరు కూడా, మీ జీన్స్ ప్యాంట్లు మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. మీ జీవితాన్ని మీ జీవిత జీన్స్ ప్యాంట్ నాశనం చేస్తాయి. అది ఎక్కడో చలి దేశాలలో చలి కోసం వేసుకునే ప్యాంట్లు అవి ప్రతి ఒక్కరు నిద్రపోయేటప్పుడు కూడా వేసుకుంటున్నారు. సంతానోత్పత్తి ఉండే సమస్యలు ఆ జీన్స్ ప్యాంట్ వేసుకుని అదేవిధంగా మీరు కానీ ప్రవర్తిస్తుంటే మీరు ముప్పై ఏళ్ళు అవుతుంది పెళ్లి చేసుకునే వాళ్ళకి, ముప్పై సంవత్సరాలు సగం పోయి ఉంటుంది. ఆ కొరవ జీన్స్ ప్యాంట్ ద్వారా పోద్ది అంతే, ఇంక దాని గురించి క్వశ్చన్ లే. మీరు ఏదైనా సాయంత్రం పూట గంట రెండు గంటలు అసలు తమాషాకి ఏదైనా బీట్ కొట్టాలను, తమాషా హాయ్ అని చెప్పుకోవాలనుకో, లేదా గర్ల్ ఫ్రెండ్ని అట్రాక్ట్ చేయాలనుకో కావాలంటే సరదాగా వేసుకోండి. కానీ మీరు అదే పనిగా జీన్స్ ప్యాంట్లు వేసుకుంటే మాత్రం మీరు ఎక్కడైనా అనుకోండి, కానీ సైన్స్లో చదవండి మీరు కావాలంటే దెబ్బతింటారు, దయచేసి చెప్తున్నా. అందువల్ల టాలెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. యాక్టివ్గా ఉండాలి ఎవరైనా కానీ. నా చిన్న కొడుకు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు యాభై ర్యాంక్ వచ్చింది. ఆ అబ్బాయి అమెరికాలో ఉన్నాడు. పెద్ద అబ్బాయి క్వాలిఫై కాలేదు, క్వాలిఫై కాలేదు అతను ఆయన ఇంజనీరింగ్లో. ఏదో డొనేషన్ నా దగ్గర ఉన్నది ఏదో కట్టాను, ఎక్కడ చదివించాను, ఇంజనీరింగ్ అయిపోయింది. ఈరోజు ఆ అబ్బాయి దగ్గర ఆన్లైన్ స్టూడెంట్స్ రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు. ఎవరు క్వాలిఫై కాని అబ్బాయి దగ్గర. క్వాలిఫై అయినోడు ఏదో ఎవరో ఎవరో ఇచ్చే జీతంతో బతుకుతున్నాడు.
ఇది ఫ్యాక్ట్ నేను చెప్పేది. అందువల్ల మీలో హుషారు ఉండాలా. మీ ఓటర్లు కొన్ని లక్షల మందిని మోటివేట్ చేస్తున్నాడు మా పెద్ద కొడుకు. ఏ విధంగా ఉద్యోగాలు చెప్తున్నాడు, ఏమి రాబోతుంది టెక్నాలజీ చెప్తున్నాడు. ఎవరు చదువు తక్కువ ఉన్నాయన అంటే యాక్టివ్నెస్. ఎవరైనా హుషారుగా ఉంటే, యాక్టివ్గా ఉంటే ఏదైనా ఉంటుందని దయచేసి చెప్తూ మీరందరూ హుషారుగా ఉండండి. ఎందువల్లంటే వడ్డించిన విస్తరణ మీ ఒకనాడు అభ్యర్థనం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఒక రకమైన పొజిషన్కి వచ్చారు ప్రతి ఒక్కరు కూడా. మీరందరూ కూడా జాగ్రత్తగా చదువుకొని ఉపాధ్యాయులకి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ, ఇప్పటికే లేట్ అయింది, నేను వచ్చాడు ఏందిరా ఆఖరిలో వచ్చాడు, అనవసరం మనం టైం తిన్నా అనుకోకుండా సరదాగా ఒకసేపు గడిపాం. మా మా స్కూల్ ఇది. ఎందువల్లంటే ఇదే వేదిక మీద ఇదే వేదిక మీద మా నాన్నగారు సంయుక్త ప్రెసిడెంట్గా ఉండి ఆయన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వస్తే మొత్తం టోటల్ ఉన్న ప్రైజుల్లో మా అక్క వాళ్ళు ఇద్దరు, మా అన్న, నేను నలుగురు. మేము మా ఇంట్లో పనిచేసే సుబ్బయ్య బుట్ట తీస్తారు మనం ముందే. ఇరవై ఏడు ప్రైజులు మన నలుగురికి వచ్చాయి. మా నాన్నగారు మూడు ప్రైజులు ఇచ్చి నారపరెడ్డి, కృష్ణారెడ్డి, రావణమ్మ, జయమ్మ పిలుస్తానే ఉంటారు. ఆగిపోయాడు మా నాన్న. ఆ క్వశ్చనే లేదు, నేను నేను ఎవరు ఎవరైనా చూసి చలమారెడ్డి వాళ్ళ కొడుకులు ప్రైజులు ఇచ్చుకోవడానికి వచ్చిండా మీ మీటింగ్ అంటే దిగేశాడు మా నాన్న. అదేమన్నాడు మా పెంచలే వాళ్ళు హెడ్ మాస్టర్ గారు, మీరు ఇచ్చుకోండి సార్, నేను ఈ పొరపాటు అవుతాను. ఇంకా చాలా ఉన్నాయి అన్నారు, చాలా ఉన్నాయి, నేను ఇవ్వను, తప్పు అవుద్ది ఇది. అంటే టాలెంట్ చదువే కాదు మెయిన్గా టాలెంట్ కావాలి ఎవరికైనా కానీ. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా టాలెంట్ మీ స్కిల్స్ అన్ని ఉపయోగపెట్టి భావి భారత భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ, సారీ కొద్దిగా ఆలస్యంగా మాట్లాడి ఉంటే క్షమించండి. నమస్తే, thank you.